నెల్లూరు రూరల్ నియోజకవర్గం 29వ డివిజన్ గాంధీనగర్లో మజీద్ ఏ అన్సారీలో మైనార్టీ నాయకులు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో నెల్లూరు రూరల్ నియోజకవర్గ సమన్వయకర్త ఆనం విజయ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం స్థానిక మైనార్టీ నాయకులు షేక్ రఫీ తన సొంత నిధులతో మసీద్ దగ్గర సీసీ డ్రైన్ ఏర్పాటుకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆనం విజయ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రంజాన్ పండుగను ముస్లిం కుటుంబాలు ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని, అల్లా దీవెనలు ప్రజలకు పుష్కలంగా ఉండాలని ప్రార్థిస్తున్నానన్నారు. ఇఫ్తార్ కార్యక్రమానికి ఆహ్వానించిన 29వ డివిజన్ ముస్లిం సోదరులకు, కుటుంబ సభ్యులకు పేరు పేరున ముందస్తు రంజాన్ శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 29వ డివిజన్ కార్పొరేటర్ సత్తార్, 37వ డివిజన్ కార్పొరేటర్ బొబ్బల్ శ్రీనివాస్ యాదవ్, రాష్ట్ర మైనారిటీ అధికార ప్రతినిధి అబ్దుల్ సలీం, మాజీ కార్పొరేటర్ నెల్లూరు మదన్ మోహన్ రెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి ఆర్ఎస్ఆర్, జిల్లా సెక్రటరీ ఆదిరెడ్డి, నెల్లూరు రూరల్ నియోజకవర్గ మైనార్టీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మత సామరస్యంతో ప్రతి ఒక్కరూ మానవత్వంతో మెలిగే విధంగా కులాలకి మతాలకి అన్నిటికీ అతీతంగా ఈ సమాజం ముందుకు సాగాలనేటటువంటి ఆలోచన ఏదైతే మా పార్టీ సిద్ధాంతాల్లో ఒకటిగా ఉందో దానిని మేమందరం కూడా ఆచరిస్తూ ఒకే కుటుంబ సభ్యుల మాదిరి అందరం కూడా కలిసిమెలిసి ఉంటూ ఈనాటి ఈ కార్యక్రమానికి ఇక్కడికి మేమందరం కూడా రావటం జరిగింది. ఆ భగవంతుడిని మేము ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులందరికీ కూడా వాళ్ళ కుటుంబాలకి అందరికీ కూడా మంచి జరగాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ వాళ్ళకు ఉండాలని భగవంతుడిని ప్రార్థిస్తూ, అదేవిధంగా ఇప్పుడే మసీదుకి ఆనుకొని ఉన్నటువంటి కాలువ సోదరుడు రఫీ గారు తన సొంత నిధులతో ఏర్పాటు చేస్తున్నందుకు వారికి నేను అభినందనలు తెలుపుతూ, ప్రతి ఒక్కరూ ఎవరైతే ఈరోజు ఇక్కడ నా కోసం ఆగారో వాళ్ళందరూ, ముఖ్యంగా పెద్దలు సత్తార్బాయ్ గారు కానివచ్చు, జాకీర్ బాయ్ కానీ, మా రియాజ్ కానీ, ఎంతో అవినాభావ సంబంధాలు ఉన్నటువంటి ప్రాంతాలు ఇవన్నీ మాకు. ఇక్కడ ఉన్నటువంటి ఈ ముస్లిం సమాజమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా బిడ్డా పాపలతో అందరూ కూడా కుటుంబాల్లో సంతోషంగా ఉండాలని ఆ భగవంతుడిని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.